Tirumala laddu వివాదం క్రమక్రమంగా కలర్ఫుల్ గా మారుతోంది. కోట్లాది భక్తజనుల మనోభావాలకు సంబంధించిన ఈ అంశాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసి సీఎం చంద్రబాబు ఆ విధంగా ముందుకు వెళ్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ఎవరేమనుకున్నా సరే సనాతన ధర్మ పరిరక్షణే తన ధ్యేయమంటున్నారు. ఆయన మాటకు కోరసిస్తూ మిగతా హైందవ సంస్థలు కూడా పోరుబాట పట్టాయి.
తిరుమల లడ్డూ కల్తీపై ధార్మిక పోరాటం కొనసాగిస్తున్నారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. సోమవారం గుంటూరు జిల్లా నంబూరులోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష ప్రారంభించారు. మంగళవారం ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. దుర్గగుడి మెట్లను కడిగి శుద్ధి చేసి ప్రతి మెట్టుకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టారు. తర్వాత దుర్గమ్మను దర్శించుకున్న పవన్ కళ్యాణ్ హిందూ ధర్మాన్ని కాపాడతామంటూ మిగతా వాళ్లతో ప్రతిజ్ఞ చేయించారు. తిరుమలలో జరిగిన పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. మౌనంగా ఉన్నామంటే బాధ లేదని కాదని, సనాతన ధర్మం జోలికి రావద్దని వైసీపీ నేతల్ని హెచ్చరించారు.
నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి అధాపాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా? ఉండవనుకుంటున్నావా? వైసీపీలో ఉన్న హిందువులందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళటానికి, మీరు మర్చిపోయారా? ఇందులో ఈ పాపం మీకు కూడా వస్తుంది, ఈ పాపం మీకు కూడా తగులుద్ది. మీ మౌనం కూడా మొత్తం జాగ్రత్త, తరాలు నాశనం అయిపోతాయి. మీ మౌనం మంచిది కాదు. ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు.
ప్రపంచస్థాయి ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుమలను పర్యాటక కేంద్రంగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్. కానీ మీది ఒట్టి హైడ్రామా అంటూ కొట్టిపారేస్తోంది వైసీపీ. నెయ్యిలో కల్తీ జరిగిందని కొండగట్టు ఆంజనేయుడి సమక్షంలో ప్రమాణం చెయ్యాలి అన్నది విపక్షం డిమాండ్.
ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఇది హైడ్రామా కాదా? నేను మనవి చేస్తున్నానండి, నేనేం అనుకోవద్దు మీరు. మీకు ఆంజనేయ స్వామి భక్తులు మీరు అన్నారు. అక్కడెక్కడో మన కొండగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా వెళ్ళి పూజ చేశారు. మీరు భక్తులనే విషయంలో మాకు ఎలాంటి సందేహం లేదు. మీరు దైవభక్తులు, దానిలో మాకు ఎలాంటి సందేహం లేదు. సరే, మీరు ఆంజనేయ స్వామి భక్తులు అంటున్నారు. ఆంజనేయ స్వామి మీద ప్రమాణం చేసి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తయారైన లడ్డూల్లో కొవ్వు నూనె కలిసిందని ప్రమాణం చేసి చెప్పండి. మీరు మీరు నిజంగా భక్తులు కాబట్టి చెప్పండి, అప్పుడు ఎంక్వైరీ చేయించండి.
పదకొండు రోజుల పాటు జరగనున్న పవన్ ప్రాయశ్చిత్త దీక్ష అక్టోబర్ ఒకటిన అలిపిరిమెట్ల మార్గం నుంచి తిరుమలకు వెళ్తారు. అక్టోబర్ రెండున తిరుమలలో ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారు. అక్టోబర్ మూడున తిరుపతిలో వారాహి సభ జరుగుతుందని ప్రకటించింది జనసేన.
అటు ప్రాయశ్చిత్త దీక్షల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సందడి చేస్తున్నారు కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు. తిరుమల ప్రసాదంలో కల్తీపై ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సీరియస్గా స్పందించారు. ఆదోని అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు ఎమ్మెల్యే పార్థసారథి.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా నేను కూడా ప్రాయశ్చిత్త దీక్షను ఆయన కొనసాగించినంతకాలం నేను కూడా కొనసాగిస్తానని.
తిరుమల లడ్డూ వివాదం తెలంగాణలో కూడా రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. నేను సైతం అంటూ ముందుకొచ్చారు కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు. హైదరాబాద్ లిబర్టీ దగ్గరున్న టీటీడీ పరిపాలనా భవనం ఆవరణలో మౌన దీక్ష చేపట్టారు. తిరుమల లడ్డూ పవిత్రత కాపాడాలని, నెయ్యి కల్తీ వ్యవహారంపై సీబీఐతో విచారణ జరిపించి వాస్తవాల నిగ్గు తేల్చాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు విహెచ్.
దీన్ని ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. నా ఉద్దేశంలో ఎవరి మీద ఆరోపణలు వాళ్ళు మొదలు చేయమను. Yes, we are ready to prepare for C B I enquiry అనుమను. Why you are taking a promise? నీళ్ళల్లో మునిగి ఇట్లా తిప్పితే అవుతుందిరే బాబు, అది ఎవరు నమ్మడు. కనుక దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, మూడు నాలుగు నెలల్లోనే కావాలని.
శ్రీవారి ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకంపై క్షేత్రస్థాయి పోరాటాలకు దిగింది విశ్వ హిందూ పరిషత్. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ఎదుట మౌన దీక్ష చేపట్టింది. హిందూ సంఘాలు, మఠాధిపతులు ఈ దీక్షలో పాల్గొన్నారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ సేవ్ తిరుమల, సేవ్ టీటీడీ అంటూ నినాదాలు చేశారు. లడ్డూను కల్తీ చేసిన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ మౌన దీక్ష చేపట్టారు.
టీటీడీ వెంటనే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మత విశ్వాసాలపైనే సందేహం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. వెంకటేశ్వర స్వామిపై ఆయనకు నమ్మకం ఉందా లేదా అనేదే సందేహమన్నారు. తిరుమలకు వెళ్లినప్పుడు డిక్లరేషన్ ఎందుకివ్వరని మళ్లీ ప్రశ్నించారు.
నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు, కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని మీకు అధికారం ఇవ్వలేదు. You must know that. అది అడిగితే బూతులు తిట్టారు. ఇంకా ఏ ఎక్స్టెంట్కి పోయారంటే ఏంటయా, హనుమాన్కి చేయి నరికేస్తే ఏమైంది, బొమ్మే కదా. బొమ్మ అండి హనుమాన్, వెంకటేశ్వర బొమ్మ అండి.
కానీ తిరుమల శ్రీవారి లడ్డూ విషయంలో ప్రభుత్వం గాడి తప్పి వ్యవహరిస్తోందంటూ విరుచుకుపడుతోంది వైసీపీ. ఇదంతా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నమే అన్నది విపక్ష వాదన. అటు ధార్మిక సంస్థలు, ఇటు రాజకీయ పార్టీలు కొత్త కొత్త వాదనల్ని పైకి తీసుకొస్తూ తిరుమల లడ్డూ వివాదాన్ని మెగా సీరియల్గా మార్చేస్తున్నాయి.